ప్రైవేట్ అవుట్
ఆ, చెప్తున్నాను సార్. ఇప్పుడు ఏ, ఆధార్ కార్డు ప్రకారం ఇస్తున్నాం సార్. మీకు ఎంత ఎకరేజ్ ఉంటే అంతవరకు అవసరం కార్డు తీసుకెళ్ళండి. మళ్ళీ నెక్స్ట్ కూడా వస్తుంది. మళ్ళీ దీని తర్వాత మీద వస్తుంది కదా, మీద కూడా మేము ఇస్తామని చెప్తున్నాం సార్. మేడం కూడా తెప్పిస్తాను సార్.
సో మరి మీరు
ఎటువంటి ప్రాబ్లం మాకు ఎప్పుడు ఏ ప్రాబ్లం లేదు సార్. ఇలా కరెంట్ ఎప్పుడు ప్రాబ్లం
ఫార్మర్ కూడా పెద్దగా రైతులు.
మాకు ఏరియా ఎక్కువ ఉన్నా కూడా మాకు ఏం ప్రాబ్లం లేదు సార్.
ఎప్పుడెప్పుడు వచ్చిందమ్మా మీకు?
రెగ్యులర్గా వస్తుంది సార్. ఇప్పుడు కూడా ఉంది సార్.
రెగ్యులర్గా ఉంది, ఎప్పటి నుంచి వస్తుంది మీకు?
రెగ్యులర్గా వస్తుంది సార్.
ఎంతసేపు కంపెనీ నుంచి
మున్సిపల్ కంపెనీ నుండి వస్తుంది సార్. మేము మాకు మాకు ఆర్ఎస్కేలో కూడా ఎక్కడ ప్రాబ్లం లేదు సార్. అన్ని చోట్ల
కంపెనీ నుంచి ఏ కంపెనీ నుంచి వస్తుంది మీకు?
కోరమండలం వస్తారు. మీరు కోరమండలం కాబట్టి మన గృహంలో
సో అక్కడ నుంచి వస్తుంది. మనం ఇచ్చేది కాక వాళ్ళు కూడా
వాళ్ళ కంపెనీ నుండి డైరెక్ట్ వస్తుంది
మీరు రైతులకు ఇచ్చిన రిసిప్ట్స్ ఎక్కడ ఉన్నాయి?
రెండు ఇస్తున్నాం సార్. పదిహేడుకి రెండు ఇస్తున్నాం సార్.
ఆధార్ కార్డుకి రెండు బ్యాగులు.
రెండు బ్యాగులు పది ఎకరేజ్ కూడా చూస్తున్నాం సార్. ఎందుకంటే ఎకరేజ్ ప్రకారం వాళ్ళు ఆ.
అది గవర్నమెంట్ గవర్నమెంట్ ఇది చూస్తారు. మీరు కంపెనీ నుంచి వచ్చిందో అలాగే అమ్ముతున్నారా?
అంటే రెండు బస్తాలు ఒకవేళ ఒక- ఒక ఎకరా అర్ధ ఎకరా ఉంటే
సార్. తక్కువ అవుతుందేమో అన్నట్టు అట్లే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాం సార్. ఎక్కువ ఎక్కువ ఇవ్వద్దండి, రెండు
ఓకే, ఇప్పుడు ఎంత ఇది? ఎంత ఇది యూనిట్ ప్రైస్ ఎంత?
రెండు వందల అరవై రూపాయలు యాభై పైసలు, రెండు వందల అరవై రూపాయలు యాభై పైసలు సార్.
రెండు వందల ఈ మంత్లో మొత్తం మీరు ఎన్ని బస్తాలు అమ్మారు?
ఈ- ఓ నూట ఇరవై వేలే సార్.
అంతే.
అంతే సార్. రావడం రావడం ఐదో తేదీ నుంచి వచ్చారు సార్.
ఇక్కడ ఎవరెవరు వస్తారు ఇక్కడికి?
అంతే.
రైతులు ఏ ఏ గ్రామాలలో వస్తారు ఇక్కడ మీ దగ్గర?
తుంకనూరు, వెలంకూరు, సర్వేముల, ఓబులాపురము, జిల్లబడకల ప్యాడ్ వేసే వాళ్ళు వస్తారు.
మెయిన్గా వీళ్ళు ప్యాడీ వేసేవారు. కాటన్
కాటన్ వాళ్ళు వాళ్ళకి ఇప్పుడు అవసరం లేదు సార్.
అయిపోయింది సార్, అయిపోయింది సార్.
వాళ్ళు పికింగ్ స్టేజ్కి వచ్చారు
కాటన్ అయిపోయింది సార్. జూన్
కాటన్
సార్ ఇప్పుడు.
జూలైలో అయిపోయింది.
దాకా వాళ్ళకి అవసరం లేదు.
వాళ్ళకి అంత అవసరం లేదు సార్.